హలో ఫ్రెండ్స్, నేను మీ రామచంద్రని మాట్లాడుతున్నాను. సో మనం Zed pay యాప్లో యాడ్ ఫండ్ ఏ విధంగా మనం యాడ్ చేసుకోవాలి అనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో కంప్లీట్గా నేను చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరికి చాలామంది తెలియని విషయం ఏంటంటే జెడ్పేలో అమౌంట్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలి. ప్రతిసారికి అప్లైన్కి కాల్ చేయడము, ప్రతిసారికి అది ఇబ్బంది పెట్టడము. ఇంకొకటి ఇక్కడ జెడ్పేలో అమౌంట్ యాడ్ చేసేటప్పుడు చాలా రకరకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేసి అమౌంట్ యాడ్ అవ్వట్లే అని చెప్పి చాలామంది స్లో కూడా అయిపోతారు. అదేవిధంగా యాప్ని అనుమానించడం కూడా మొదలు పెడతారు. సో ముందుగా మనము జెడ్పేలో అమౌంట్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అనేది మనం ఫస్ట్ చూద్దాం. సో ముందుగా నా యొక్క Zed pay app అనేది నేను ఓపెన్ చేసుకుంటున్నాను. సో ఓపెన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. సో ఇక్కడ మనం క్లిక్ చేసుకున్న తర్వాత ఓకే అని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ జెడ్పేలో మనం అమౌంట్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలనేది మనం చూస్తున్నాం. కాబట్టి ముందుగా ఇక్కడ పైన మీకు యాడ్ ఫండ్ ఆప్షన్ ఇక్కడ కనిపిస్తుంది. యాడ్ ఫండ్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసుకుంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తుంది. మీకు five hundred rupees, thousand rupees, పన్నెండు వందలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు. ఈ విధంగా మనం అమౌంట్ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మాన్యువల్గా కూడా ఎంటర్ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ఆరు వందలు యాడ్ చేసుకోవాలంటే ఆరు వందలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ మీకు నచ్చినంత అమౌంట్ వెయ్యి రూపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎంతనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈరోజు ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు పే now అనే ఆప్షన్ ఇక్కడ ఉంది కదా, పే now అనేది క్లిక్ చేసుకోండి. ప్లే అని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు agree and terms of condition అడుగుతుంది. ఇక్కడ ఈ బాక్స్లో మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బాక్స్లో మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ బాక్స్, ఇక్కడ సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఈ విధంగా పేజ్ అనేది లోడ్ అవుతుంది. లోడ్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. చాలామంది రకరకాలుగా ప్రయోగాలు చేస్తారు. ఇక్కడ యూపీఐ యూపీఐ ద్వారా చేయొచ్చు అని చెప్పి యూపీఐ ద్వారా పోతారు. ఇక్కడ credit card, debit card, net banking వీటి మాధ్యమంలో కూడా మీరు చేయొచ్చు. కానీ అవి ఇంకా మనకు సర్వీస్లోకి ఓపెన్ కాలేవు. ఇక్కడ ఈ సర్వీస్ అన్నది ఆన్ కాలేదు మనకి. ఇక్కడ ఇవి అవైలబుల్ లేవు. మనం ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ స్కానర్ కోడ్ ద్వారా చేసుకోవాలి. కింద మనకి స్కానర్ కోడ్ ఆప్షన్ ఉంది కదా, ఈ స్కానర్ కోడ్ ద్వారా మనము పేమెంట్ చేయాలి. ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే యూపీఐ ద్వారా చేస్తారు, డెబిట్ కార్డ్, నెట్ బ్యాంకింగ్ ద్వారా చేస్తారు. అలా చేయకండి. ఇక్కడ లేదంటే ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తారు. ఇక్కడ ఓపెన్ రాగానే చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ ప్రొసీడ్ ఉంది కదా, ఈ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తారు. అలా చేయకూడదు. మనం ఇక్కడ ఏం చేయాలి అంటే ఇలా ఓపెన్ కాగానే స్కానర్ కోడ్ ద్వారా చేయాలి. ఈ యొక్క స్కానర్ క్యూఆర్ కోడ్ ద్వారానే మనకు పేమెంట్ అవుతుంది. ఇక్కడ క్లిక్ చేసుకోగానే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది, స్కానర్ ఓపెన్ అవుతుంది. స్కానర్ ఓపెన్ చేయగానే చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ద్వారా చేస్తారు. అక్కడ నొక్కంగానే అది కాదు. సో ఆ సర్వీస్ కూడా మనకు ఇంకా అనబుల్ కాలేదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఇక్కడ మీకు ఇక్కడ ఆల్రెడీ టైమింగ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. మీకు టైమింగ్ అనేది ఇక్కడ చూపిస్తుంది, మినిట్స్ చూపిస్తుంది. ఇక్కడ ఈ మినిట్స్ లోపలనే మనం పేమెంట్ కంప్లీట్ చేయాలి. మనం ఏం చేయాలి, వేరే మన దగ్గర ఇంకొక ఫోన్ ఉంటే కనుక ఈ యొక్క స్కానర్ని మనం ఫోటో తీసుకొని పేమెంట్ చేయొచ్చు. లేదంటే ఈ స్కానర్కి వేరే ఫోన్ ఉంటే కనుక పేమెంట్ చేయొచ్చు. మీ దగ్గర ఒకటే ఫోన్ ఉంటే, ఒకే మొబైల్ ఉంటే కనుక మీరు ఏం చేయాలి, ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోవాలి. నేను ఇక్కడ నా యొక్క స్క్రీన్ షాట్ అనేది నేను తీసుకున్నాను. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా మినిమైజ్ చేయాలి. మినిమైజ్ చేసి డైరెక్ట్ మనము ఫోన్పే అనేది అప్లికేషన్ ఓపెన్ చేసుకోవాలి. ఫోన్పే అప్లికేషన్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మనకి స్కానర్ ఆప్షన్ కనిపిస్తుంది. మనం మామూలుగా స్కాన్ చేస్తాం కదా, సో ఇక్కడ స్కానర్ ఆప్షన్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ దీని మీద మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి మనం తీసుకున్న స్క్రీన్ షాట్కి స్కాన్ చేయాలి కాబట్టి ఆ స్కానర్ని మనం ఇక్కడ చాలామంది దేవులాడుతూ ఉంటారు, స్కానర్ ఎక్కడ పోయిందని చెప్పి. మనం అక్కడ ఏం చేయాలంటే ఇక్కడ పైన స్కాన్ ఆప్షన్ నొక్కంగానే పైన ఇక్కడ మీకు గ్యాలరీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ గ్యాలరీ ఆప్షన్స్ మీద మీరు క్లిక్ చేయంగానే మీకు ఇక్కడ ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకున్న స్కానరు ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ స్కానర్ మీద మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్ ఇక్కడ తీసుకుంటుంది అమౌంట్. తీసుకోగానే మనం పేమెంట్ ఎవరికి చేస్తున్నాం అనేది ఇక్కడ పేరు కూడా కనిపిస్తుంది. Zed Bazaar solution private limited అని చెప్పి మన కంపెనీ పేరు కూడా కనిపిస్తుంది. ఆటోమేటిక్ ఇక్కడ అమౌంట్ కూడా యాడ్ చేసుకుంటుంది. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేశాను కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ మనం ఇక్కడ పే నో అనే ప్రొసీడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ప్రొసీడ్ టు పే ఇక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేయాలి. ఇది మీకు ఆల్రెడీ తెలిసిందే. సో పేమెంట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మన యొక్క పిన్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ పిన్ నంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. నా యొక్క పిన్ నెంబర్ నేను ఇక్కడ ఎంటర్ చేసుకుంటాను. ఎంటర్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా అవుతుంది. సక్సెస్ఫుల్ అయిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, దీన్ని మినిమైజ్ చేసి డైరెక్టు మన యొక్క జెడ్పే యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలి. జెడ్పే యాప్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మనము బ్యాక్ వెళ్ళాలి, బ్యాక్ రావాలి. బ్యాక్ రావాలంటే ఏం చేయాలి, ఇక్కడ మీకు పైన ఆరో మార్క్ సింబల్ కనిపిస్తుంది, ఇంటూ మార్కు, అక్కడ క్లిక్ చేసుకుంటే బ్యాక్ వచ్చేసినాము. ఇక్కడ బ్యాక్ వచ్చేసిన తర్వాత చాలామంది ఏం చేస్తారు, పేమెంట్ యాడ్ కాలేదు, పేమెంట్ యాడ్ కాలేదని చూపిస్తారు మీకు ఇక్కడ అనుకుంటారు. పేమెంట్ చే యాడ్ కాదు. మనకు ఏం చేయాలి, మనము పేజీని ఇలా మనం పైకి ఏలు ఇలా ఫ్రెష్ చేసి రీఫ్రెష్ చేయాలి. ఇలా రీఫ్రెష్ చేయగానే కొత్త పేజ్ అనేది లోడింగ్ తీసుకుంటుంది. పాత పేజీ పోయి కొత్త పేజ్ అనేది లోడింగ్ తీసుకుంటుంది. అక్కడ మనము అమౌంట్ యాడ్ చేసిన అమౌంట్ ఏమో పైన మనకి యాడ్ ఫండ్ మనం చేసినాం కాబట్టి ఇక్కడ ఫండ్ వ్యాలెట్లో పైన డబ్బులు కనిపిస్తాయి. ఈ ఫండ్ వ్యాలెట్లో డబ్బులు వచ్చినాయంటే మీరు యాడ్ చేసుకున్న అమౌంట్ యాడ్ అయినట్టు అర్థం. ఇలా మనం ఫండ్ వ్యాలెట్ అనేది యాడ్ చేసుకోవాలి. చాలామంది కంగారు పడిపోతారు, యూపీఐ ద్వారా, డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా చేస్తారు. అలా కాదు, స్కానర్ ద్వారానే నేను ఇప్పుడు చెప్పిన విధంగా అమౌంట్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకవేళ మనం ఐడి యాక్టివేషన్ చేయాలనుకుంటే కనుక, చాలామందికి ఐడి యాక్టివేషన్ చేయాలంటే ప్రైమ్ మీద క్లిక్ చేయండి అంటే ఎలా చేయాలి ఎలా చేయాలి ప్రైమ్ ఎక్కడుంది అని దేవులాడుతూ ఉంటారు. ఇక్కడ మనకు రెండు చోట్ల ప్రైమ్ కనిపిస్తుంది, ఇక్కడ ప్రైమ్ కనిపిస్తుంది, ఇక్కడ ప్రైమ్ కనిపిస్తుంది. ఈ రెండింటి మీద మనం క్లిక్ చేస్తే మనం ప్రైమ్ మీద ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ బుక్ అనేది కనిపిస్తుంది మనకి. ఈ ఈ బుక్ మీద మనం క్లిక్ చేస్తే ఐడి యాక్టివేషన్ మెథడ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోగానే ఇక్కడ మనకు పేరు అనేది ఇక్కడ షో అవుతుంది. ఆ మొబైల్ నెంబర్కి ఈ పేరుకి సరైన సంబంధం ఉందా లేదా, కరెక్ట్ ఉందా లేదా అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఇక్కడ మనము ఏ ప్యాకేజ్ అయితే తీసుకుంటున్నామో ఆ package select activation package method select చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ యాక్టివేషన్ పేమెంట్ మెథడ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ select activation payment method click చేస్తే ఫండ్ వ్యాలెట్ అనేది కనిపిస్తుంది. ఫండ్ వ్యాలెట్ మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఫండ్ వ్యాలెట్ అంటే ఇక్కడ పైన ఉన్నదే క్లిక్ చేయాలి మనం. ఫండ్ వ్యాలెట్, ఈ ఫండ్ వ్యాలెట్ అనేది క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ కనిపిస్తుంది. కంటిన్యూ క్లిక్ చేయాలి. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మనకి పిన్ నెంబర్ అడుగుతుంది. ఆ పిన్ నెంబర్ ఎంటర్ చేయగానే ఐడి అనేది సక్సెస్ఫుల్గా యాక్టివేషన్ అవుతుంది. ఇది ఐడి యాక్టివేషన్ చేసుకునే విధానము. అదేవిధంగా పేమెంట్ మనం యాడ్ చేసుకునే విధానం ఇది అండి. So thank you very much. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ యొక్క టీం మెంబర్స్కి షేర్ చేయండి. Add fund plus I D activation ఏ విధంగా చేసుకోవాలన్నది కంప్లీట్గా ఈ యొక్క వీడియోలో ఉంది. So thank you so much. So జై హింద్.